అందరికీ నమస్కారం. ఈ రోజు మార్నింగ్ న్యూస్.
పదవుల కోసమే రాజకీయాల్లోకి రావొద్దు Nadendla. AP deputy CM Pawan Kalyan విలువలతో కూడిన రాజకీయం చేస్తున్నారని మంత్రి nadendlamanohar చెప్పారు. జనసేనలో పదవులను చాలా మంది ఆశిస్తున్నారని, కానీ వాటి కోసమే రాజకీయ ప్రయాణం చేయకూడదని సూచించారు. ఈ నెల 14న పిఠాపురంలో నిర్వహించే పార్టీ ఆవిర్భావ సభ పోస్టర్ను సహచర ఎమ్మెల్యేలతో కలిసి ఆయన ఆవిష్కరించారు. ఈ సభను విజయవంతం చేయాలని కార్యకర్తలు, నేతలకు పిలుపునిచ్చారు. పథకాలపై cmchandrababu కీలక ప్రకటన. ఏపీ తల్లికి వందనం పథకంపై cmchandrababu మరోసారి క్లారిటీ ఇచ్చారు. ఇంట్లో ఎందరు పిల్లలుంటే అందరికీ మే నెలలో 15,000 రూపాయల చొప్పున ఇస్తున్నామని ప్రకటించారు. జీడీ నెల్లూరులో మాట్లాడుతూ పిల్లల ఖర్చుల బాధలు తగ్గించే బాధ్యత తామే తీసుకుంటామన్నారు. త్వరలోనే ఒక్కో రైతుకు 20,000 రూపాయల ఆర్థిక సహాయం చేస్తాం. మత్స్యకార కుటుంబాలకు 20,000 రూపాయల చొప్పున అందజేస్తాం. జూన్ నాటికి డీఎస్సీ ప్రక్రియ పూర్తి చేస్తామని పునరుద్ఘాటించారు. దేశానికి రోల్ మోడల్లా police school CM. TG young India police స్కూల్లో పోలీసుల అమరవీరుల కుటుంబాల పిల్లలకు తొలి ప్రాధాన్యత ఇవ్వాలని అధికారులకు సీఎం రేవంత్ ఆదేశించారు. హైదరాబాద్ మంచురేవులోని గ్రేహౌండ్స్ క్యాంపస్ సమీపంలోని ఈ స్కూల్లో వచ్చే విద్యా సంవత్సరం నుంచి అడ్మిషన్ల ప్రక్రియ ప్రారంభం కానుంది. సైనిక్ స్కూల్ తరహాలో పోలీస్ స్కూల్ను దేశానికి రోల్ మోడల్గా తీర్చిదిద్దాలని సీఎం సూచించారు. స్కూల్ వెబ్సైట్ను లాంచ్ చేశారు. ఇన్నోవేషన్ కాదు ఇండోవేటింగ్ చేస్తున్నాం modi. ప్రపంచానికి సున్నాను పరిచయం చేసిన భారత్ ఇప్పుడు లెక్కలేనన్ని ఆవిష్కరణలకు వేదికగా మారిందని పీఎం modi అన్నారు. మనమిప్పుడు ఇన్నోవేషనే కాదు ఇండోవేటింగ్ చేస్తున్నామని పేర్కొన్నారు. భారతీయ పద్ధతుల్లో ఆవిష్కరణలు చేయడమే ఇండోవేటింగ్. ప్రపంచానికి అవసరమైనప్పుడు మనం తక్కువ ధరతో యూపీఐని సృష్టించాం. కోవిడ్ టైంలో డిజిటల్ టెక్నాలజీ వాడాం. ఐటీఆర్ను తేలిగ్గా మార్చాం. స్టార్టప్లకు సహాయం చేస్తున్నాం అని వివరించారు. ఏం పీక్కుంటారో పీక్కోండి. సస్పెన్షన్ తర్వాత మల్లన్న వీడియో. టీజీ teenmarmallannaను కాంగ్రెస్ పార్టీ నుంచి సస్పెండ్ చేయడంపై ఆయనకు చెందిన క్యూ గ్రూప్ మీడియా స్పందించింది. ఏం పీక్కుంటారో పీక్కోండి అని మల్లన్న ముందే చెప్పారని పాత వీడియోను షేర్ చేసింది. పులి బోన్లో నుంచి బయటికి వస్తే ఎట్లా వేటాడుతుందో చూపిస్తారు అని పేర్కొంది. కాగా షోకాజ్ నోటీసుల గడువు ఫిబ్రవరి 12న ముగిసింది. రిప్లై ఇచ్చేది లేదని మల్లన్న ఆ రోజే చెప్పారు. ఇది ప్రభుత్వం కాదు సర్కస్.
ktr. టీజీ ఎస్ఎల్బీసీ ఘటనపై ఒక్కో మంత్రి ఒక్కో విధంగా ప్రకటన చేస్తున్నారని ktr మండిపడ్డారు. 8 మంది కార్మికుల ఆచూకీపై అధికారిక ప్రకటన చేయాలని సీఎం రేవంత్ డిమాండ్ చేశారు. మృతదేహాలను గుర్తించామని ఒకరు, పీఎం సంతాపం తెలపలేదని మరో ఎమ్మెల్యే అంటున్నారు. ఇది సర్కస్ ఉంది, కనీసం ఒక్కరైనా బాధ్యతాయుతంగా వ్యవహరించట్లేదు. ఇదేనా మీరు కార్మికులకు ఇచ్చే గౌరవం? ఇదేనా మీ ప్రభుత్వంలో ప్రాణాలకుండే విలువ అని ప్రశ్నించారు. నేనెవ్వర్నీ బెదిరింపులకు గురి చేయట్లేదు: kishanreddy. టీజీ కాంగ్రెస్ వైఫల్యాన్ని కప్పిపుచ్చుకునేందుకు సీఎం రేవంత్ తనపై ఎదురుదాడి చేస్తున్నారని కేంద్ర మంత్రి kishanreddy అన్నారు. తానెవర్నీ బెదిరింపులకు గురిచేయట్లేదని స్పష్టం చేశారు. రేవంత్ మాటల్లో పార్టీ నేతల్లోని అసంతృప్తి, అంతర్గత కుమ్ములాటలు కనిపిస్తున్నాయని చెప్పారు. modi హయాంలో 10 లక్షల రూపాయల కోట్ల విలువైన పనులు రాష్ట్రంలో చేపట్టినట్లు పేర్కొన్నారు. నోటికొచ్చినట్లు మాట్లాడితే కుదర్దు: హోంమంత్రి. ఏపీ కూటమి ప్రభుత్వంలో ఎటువంటి అంతర్యుద్ధం లేదని, వైసీపీలో రాకుండా చూసుకోవాలని హోంమంత్రి anita అన్నారు. తప్పు చేసిన వారిని వదలబోమని చెప్పారు. నోటికొచ్చినట్లు మాట్లాడతామంటే కుదరదని హెచ్చరించారు. పోసానిపై రాష్ట్రవ్యాప్తంగా 17 కేసులున్నాయని, ఆయన వ్యాఖ్యలను ఎవరూ క్షమించరని చెప్పారు. తాము రెడ్బుక్ ప్రకారం ముందుకు వెళ్తే వైసీపీ నేతలు రోడ్లపై తిరగలేరన్నారు. కక్షపూరిత రాజకీయాలు చేయడం లేదని స్పష్టం చేశారు. రాయలసీమలో వలసలు నివారించడమే లక్ష్యం: lokesh. రాయలసీమలో వలసలు నివారించడమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తోందని మంత్రి నారా lokesh స్పష్టం చేశారు. శనివారం మంత్రాలయంలోని శ్రీ రాఘవేంద్ర స్వామి వారి గురు వైభవోత్సవాలలో మంత్రి పాల్గొని స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ కర్నూలు జిల్లాలో పశ్చిమ ప్రాంతంలో వలసలు అధికంగా కొనసాగుతున్నాయని, వాటి నివారణకు ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నామని వెల్లడించారు.